కురుక్షేత్ర యుద్ధం భయంకరమైన యుద్ధం పద్దెనిమిది రోజులు జరిగితే ఏడు అక్షోభిణీల పాండవ సైన్యంలో అంటే సుమారుగా ఏడు లక్షల మందిలో బతికిన వాళ్ళు ఏడుగురే బతికిన వాళ్ళు ఏడుగురే మొత్తం అందరూ పోయారు ఆ ఏడుగురెవరయ్యా పాండవులు ఐదుగురు కృష్ణుడు స్లాచ్చ పద్దెనిమిది రోజు యుద్ధం అయిపోయాక అప్పటికి మూడు వేల మంది ఉన్నారండి ఐదుగురు మూడు వేల మంది ఉన్నారు ఉప పాండవులు ఉన్నారు శిఖండ్ ఉన్నాడు దృష్టచుమ్ముడు ఉన్నాడు అందరూ బతికారు వాళ్ళందరూ శిబిరంలో హాయిగా పడుతున్నారు శుభ్రంగా మందు విందు చిందు అన్నీని ఇంకా గెలిచాం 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 ఎందుకంటే దుర్యోషంలో కూడా వెళ్ళిపోయాడు కదా అయిపోయింది అనుకున్నారు అప్పుడు అశ్వత్థామ ఒకే ఒక కత్తి పట్టుకొచ్చి మూడు వేల మందిని అర్ధరాత్రి ఊచకోత కోత పోషేశాడు ఒక్కడ బతుక పద్దెనిమిది రోజుల పాటు భీష్ముని బాణాలు ద్రోణుని బాణాలు కన్నుని బాణాలు దుర్యోధనుని గద తట్టుకుని బతికినటువంటి ఉప పాండవులు ఉన్నారే ధర్మరాజు కుమారుడు ప్రతివింధుడు భీముడు కుమారుడు శృత సోముడు అర్జునుడు కుమారుడు శృత కర్మ నగునుడు కుమారుడు శతానీకుడు సహదేవుని కుమారుడు శృత శేనుడు పద్దెనిమిది రోజుల పాటు భీష్మ ద్రోణ పృపాని కరాభేలాన్ని అంతటినీ తట్టుకున్న వాళ్ళు అశ్వత్థామ కత్తికి బలైపోయారమ్మా కాండవ దహన కర్మ ఫలం ఖచ్చితంగా అనుభవించాడు